Hello my dear friends and family members, please video skip చేయకుండా ఈ నా చిన్న విన్నపం వినండి. సోది లేకుండా సుత్తి లేకుండా సూటిగా చెప్తాను. మీరు ఇన్స్టాగ్రామ్ లోను అలాగే యూట్యూబ్ లోను నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ thank you so much అండి. అలాగే మీ అందరి సపోర్ట్ ఉంటుంది అని ఒక అడుగు ముందుకైతే వేస్తున్నాను. ఏంటి అంటే నాకు 2021 నుంచి sarees సేల్స్ చేయాలి అని ఒక ఐడియా అయితే ఉంది. సో అప్పుడు నాకు అసలు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల అప్పుడు స్టార్ట్ చేశాను, కొన్ని sarees అయితే తీసుకొచ్చి సేల్స్ చేద్దామని. కానీ అప్పుడున్న సిచ్యువేషన్స్ వల్ల అది వెంటనే స్టాప్ చేయాల్సి వచ్చింది. కానీ నాకు మనసులో అది చేయాలి అన్న ఒక పట్టుదలతో అయితే మాత్రం అలానే ఉన్నాను. సో ఇప్పటికీ మళ్ళీ కొంచెం ధైర్యం చేసుకొని మీ అందరి సపోర్ట్ ఉంటుందన్న ఆశతో ఇప్పుడు మళ్ళీ ఇన్స్టాగ్రామ్ లో బాగా trending అవుతున్న sarees అయితే తీసుకొచ్చాను మీ ముందుకి. అవి నేను చూపిస్తూ ఉంటాను రేపటి నుంచి నేను తీసుకొచ్చిన న్యూ sarees ఏంటి అనేది. సో ఈ ఆన్లైన్ sarees business ని మంచిగా సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటుంది అని చెప్పి మీ ఇంట్లో అమ్మాయి, మీ ఇంటి ఆడపిల్ల, మీ మధ్యన తిరిగిన ఆడపిల్ల ఒక అడుగు ముందుకు వేసి తను ఓన్ గా మనీ ఎర్న్ చేసుకోవాలని చెప్పి అందరిలాగే భయపడుతూ ఇంట్లో ఉండకుండా తనకంటూ ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలని చెప్పి ఒక అడుగు ముందుకు వేస్తుంది అనుకొని మీ అందరి సపోర్టు నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. కొంతమంది యూట్యూబ్ లో వీడియోస్ చేస్తున్నానని చెప్పి చాలా మనీ ఎర్న్ చేసేస్తుంది అది ఇది అని చెప్పి అనుకుంటున్నారు. నాకైతే యూట్యూబ్ లో ఇప్పటివరకు మనీ ఏం రాలేదు. నాకు వీడియోస్ చేయడం అంటే ఇష్టము. అంటే 10 మందిలో ఒక్కరిగా నన్ను గుర్తుపెట్టుకోవాలి, నాకు ఓన్ ఐడెంటిటీ కావాలి అన్న ఉద్దేశంతో యూట్యూబ్ అయితే బాగుంటుంది అని చెప్పి నేను వీడియోస్ అయితే చేశాను. సో అలాగే నాకు సేల్స్ చేయడమైనా ఓన్గా ఏదైనా బిజినెస్ చేయడం అన్నా చాలా ఇష్టము. సో ఇంకా sarees కూడా సేల్స్ చేసేస్తుందా, ఇలా కూడా మనీ ఎర్న్ చేసేస్తుందా అని నా కోసము నెగిటివ్గా ఆలోచించడం మానేసి ప్లీజ్ మీ సపోర్ట్ ఇస్తారని, మీ వంతు సహాయం నాకు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో sarees అయితే నేను చూపించిన ప్రతిదీ ఆర్డర్ పెట్టుకోమని నేనైతే అనను. కాకపోతే మీకు అవసరమైనప్పుడు మీకు నచ్చిన saree బయట షాప్లోని లేదంటే వేరే వేరే యాప్స్లోని కాకుండా మీకు తెలిసిన అమ్మాయి మీకు సపోర్ట్ చేస్తే కొంచెం బాగుంటుంది అనుకొని నా దగ్గర ఆర్డర్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్గా ఉంటారు. లేదు అంటే మీరు ఆర్డర్ చేసుకోకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆన్లైన్లో మనం ఏదైనా ప్రొడక్ట్స్ కానీ sarees కానీ డ్రెస్సెస్ కానీ ఆర్డర్ పెట్టాలి అంటే మనం చాలా భయపడతాం కదా, అది ఫేకా రియలా జెన్యూనా ఎలా వస్తాయో ఏమో అని. సో మీకు తెలిసిన అమ్మాయిని కాబట్టి నేను ఎలాంటి ఫ్రాడ్స్ చేయకుండా ఫేక్గా కాకుండా జెన్యూన్గా చాలా తక్కువ ప్రైజెస్లో మంచి క్వాలిటీతో sarees అయితే తీసుకొస్తాను. సో నా దగ్గర ఆర్డర్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. కాస్ట్ అయితే చాలా తక్కువగా ఉంటుందండి. ప్రైస్ డీటెయిల్స్ అన్ని మీకు sarees చూపించేటప్పుడు చూపిస్తాను. సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అవ్వండి, బావా మరదల్ 19 అని ఉంటుంది. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయితే డైలీ నేను స్టోరీస్ అలాగే రీల్స్ షేర్ చేస్తాను న్యూ sarees తీసుకొచ్చిన వెంటనే. సో ఈ పేజ్ని ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు వెంటనే నేను పెట్టిన trending sarees అన్ని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో మీ అందరి సపోర్టు నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again thank you so much.